Hi, welcome back to AmmathoManupapa channel. Daily evening మేమిద్దరం మంచిగా ఇట్లా టైం స్పెండ్ చేస్తాం. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకనంటే పిల్లలతో ఆడుకుంటుంటే మనకే తెలియకుండా మనం చాలా చిన్న పిల్లలుగా బిహేవ్ చేస్తుంటాం. మేము daily evening four to five పైన టైం స్పెండ్ చేస్తామండి. అంటే డ్రెస్సెస్ మడత పెడుతూ, క్లిప్స్తో కౌంట్ చేసుకుంటూ, ఇలా బాల్తో ఆడుకుంటూ, చెట్లు చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, సో వాటికి వాటర్ పోస్తూ అలా టైం స్పెండ్ అనేది పైన జరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఫైవ్ టు సిక్స్ అనేది కిందికి వెళ్తాం. కింద ఏమవుతుందంటే గార్డెనింగ్ ఉంటుంది. సో అక్కడ తను ఎలా టైం స్పెండ్ చేస్తుంది, తను ఏమేమి హార్వెస్టింగ్ చేస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పోస్ట్ చేస్తాను. బేసిక్గా నా స్లాంగ్ వచ్చేసి తెలంగాణ, బట్ నా ఫస్ట్ వీడియోలో నేను చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి మాట్లాడాను. నాకు ఎంత చేంజ్ చేసుకొని మీతో ఇలా షేర్ చేసుకోవాలన్నా నాకు అది రావట్లేదు. సో అందుకని నా తెలంగాణలోనే నేను మంచిగా చెప్పాలనుకుంటున్నా. If in case ఎవరికైనా ఏదైనా డిస్టర్బెన్స్ కనిపిస్తే forgive it and I'm so sorry for that. పాప నిక్ నేమ్ కికి అనమాట, కేఐకేఐ. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడే పాప పుడితే కికి అని పెట్టాలనుకున్నాను. తన మీనింగ్ వచ్చేసి డబుల్ హ్యాపీనెస్ ఇన్ స్పానిష్ అనమాట. సో తను పిలుస్తున్నప్పుడల్లా బాగా స్మైల్ ఇస్తుంది. తను పుట్టినప్పటి నుంచి కికి కికి అనే పిలిచేదాన్ని. మా ఇంట్లో అందరూ అలాగే పిలుస్తారు. If in case ఎవరికైనా చెప్పాలన్నా కూడా నేను ఆటోమేటిక్గా కికి అనే చెప్పేస్తాను. మనోజ్ఞ అనేది అసలు నాకు గుర్తే ఉండదు. ఇలా పైన ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తాం, కింద ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తాం గార్డెనింగ్లో. ఆటోమేటిక్గా టూ అవర్స్ తను వర్క్ చేస్తూనే ఉంటుంది, ఆడుతూనే ఉంటుంది కాబట్టి బాగా అలసిపోతుంది. వచ్చిన తర్వాత తనకి బాత్ చేయించి ఏమైనా ఫుడ్ తినిపించి ఆటోమేటిక్గా తనే నిద్రపోతుంది. ఇలా నేను బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేసిన తర్వాత ఈ రొటీన్ అనేది తనకు అలవాటు చేస్తున్నాను. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే బాగా అలసిపోయినప్పుడు మాత్రమే మనమైనా నిద్రపోతాం. ఏ వర్క్ చేయకుండా పడుకోమంటే మనం మాత్రం ఎలా పడుకుంటాం? సో పిల్లలకు కూడా అంతే అనమాట. ఇది ఒక టిప్ అని చెప్పుకోవాలి. నేను అబ్జర్వ్ చేశాను, బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేసినప్పుడు తినని ఇలా పైకి తీసుకెళ్ళి టైం స్పెండ్ చేయలేదు. ఆ టైంలో తను చాలా క్రాంకీ అయిపోయేది. కికి ఏజ్ ఇప్పటికి వన్ ఇయర్ టూ మంత్స్ అవుతుంది. తను వన్ ఇయర్ నుంచి తనే స్టెప్స్ ఎక్కుతుంది, దిగుతుంది. జస్ట్ నేను సపోర్ట్ ఇస్తాను. If in case నేను ఎత్తుకుంటా అన్నా కూడా ఏడుస్తుంది, తనే ఎక్కాలి తనే దిగాలి అని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching this video.